అన్యం పంథా విద్యతే అయనాయ. ప్రజాపతిర్చ గర్భే ప్రజాపతిర్చరతి గర్భే అంతః జాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానంతి యోనిం మరీచీనాం పదమిచ్చంతి వేదసః. యో దేవేభ్యః ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాత నమో రుచాయ బ్రహ్మయే. రుచం బ్రహ్మం జనయంతం దేవా అగ్రే తదబ్రువన్. యస్త్వైవం బ్రాహ్మణో విద్యాత్ తస్యా దేవా అసన్వసే.
పత్రభూజాపయస్విని పట్టిపాసధరా పంక్తి పితృలోక ప్రదాయని పురాణి పుణ్యకైలాస ప్రణతాతి వినాశిని జనని పుష్టాలి ప్రావాస పుండరీకా సమాననా పృథుజంగో పృథుభుజ పృథుపాద పృథోదరి ప్రవాళ శోభ పూర్ణాస ప్రణవ పల్లవోదరి ఆహ్లాదకారిణి పుష్పకాండస్థిత పంచమాత్రాత్మికా పృథ్వీ పృథికా పృథుదోహిని పురాణ న్యాయ మీమాంసా పాటలి పుష్పగంధిని పుణ్యప్రదా పారిజాత్రి పరమాకైక గోచర పూర్ణస ప్రణవ పల్లవోదరి ఫలిని ఫలదా ఫల్గు ఓంకారి బలాకాకృతి ఫణీంద్ర భోగసైనా పనిమండల మండిత బాల బాల బహుమద బలభద్రప్రియా వంద్య బడవా బుద్ధి సంస్థిత బందీ దేవిని భయహారిణి భద్రకాళి భుజంగాక్షి భారతీ భారతాశయ భూతిమాలిని భాగీరథి భోగవతి భవనస్థ విషగర్వ భామిని భోగిని భాష భవాని భూరి దక్షిణ భర్గాత్మిక భీమవతి భవబంధ విమోచని భవానీ భూరి దక్షిణ భర్గాత్మిక భీమవతి భవబంధ విమోచని భజనీయ భూతదాత్రి భగిని భువనేశ్వరి భుజంగవలయ లాస్ట్ని ఎర్రదించినాయా?
వేస్ట్ కదండి.
విగ్రహాలు అన్ని ముందు ఊడ్చేయండి. ఒక్కసారి అంటే విగ్రహాలు అలా ఉంచండి. ఒకసారి అల్పేశ్వర గారు ఒకసారి ఉండండి, ఒక ఫోటో తీయండి. దీన్ని వెళ్తే ఒకసారి చూస్తాను, చిన్న పది గంటలకు
వేద గర్భావహ గుహాశ్రీ గాయత్రి పరమాంబికా.
అమ్మ అందరూ గాయత్రి మంత్రం చదవండి. మీరు చిన్నవి పట్టుకోండి. వస్తాను రేపు. మీది ఒకటి, మీరు ఆంజనేయ స్వామిని పట్టుకోండి రాణి గారు, మీరు దర్శనం పట్టుకోండి. అమ్మ నువ్వు వెళ్ళు రాధ.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తస్య దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో.
వస్త్రం సమర్పయామి. ఆభరణాన్ని సమ యజ్ఞోపవీతం. అక్కడ ముందు వినాయకుడిని తీసుకుని బయట పెట్టుకోండి, కొంచెం వెనక పెట్టాను నేను. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, స్థాపయామి, ధ్యాయామి. ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నానం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్ప
నీళ్ళు వేయండి. నీళ్ళేనండి పోలేసచ్చా?
శాంతి అనే వరకు నీళ్లు వేయండి. అవి అందరికీ జిమ్మాక అప్పుడు పంచామృతాలు వేయండి.
అలా
ఓం హరి ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం సన్నో అస్తు ద్విపదే సంచతుష్పదే.
ఇది దీంతో చేయండి.
ఓం శాంతి శాంతి శాంతిః.
అయ్యి అందరి మీద చెప్పండి.
అందరికీ కూడా నీళ్ళు చిలకరించండి. ఏమండి ఇలా రండి.
నీళ్ళండి వేసుకుని అందరికి చల్లండి. ఓ దాంట్లో వేసేయండి. అక్కర్లేదు.
అందరికీ వదిన ఒకసారి లేచి అందరికీ మీద పడేలా వెయ్యి.
నీళ్ళు తీసేయాలి కదా. నీళ్ళు తీయద్దంటారా? అక్కర్లేదు, ఏమని ఉంచండి.
మీరు ఎక్కువ పువ్వులు అయ్యి పెడితే తీసేయండి.
ఇత్యేర్యతే తతం శుద్ధోదకేన చ దధి క్షీరరాజ్యమధుభిః శర్కరా ఫల సంయుతం పంచామృత స్నానమిదం గృహాణ మధుసూదన. ఓం లక్ష్మీనారాయణ స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఇప్పుడు పురుష సూక్తం చదివినంతసేపు అందరికీ వెయ్యి. ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం వాణీహిరణ్య గర్భాభ్యాం నమః. ఓం సచీ పురంధరాభ్యాం నమః. ఓం మాతాపితృచరణ కమలేభ్యో నమః. ఓం కులదేవతాభ్యో నమః. ఓం ఇష్టదేవతాభ్యో నమః. ఓం గ్రామదేవతాభ్యో నమః. ఓం స్థానదేవతాభ్యో నమః. ఓం వాస్తుదేవతాభ్యో నమః. ఓం సర్వేభ్యో దేవేభ్యో నమః. ఓం సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. ఓం సర్వేభ్యో తీర్థేభ్యో నమః. ఓం ఏతత్కర్మ ప్రధాన శ్రీ గాయత్రీ దేవ్యై నమః. ఓం పుణ్యం పుణ్యాహం దీర్ఘమాయురస్తు.
అందరూ ఒక పువ్వు రెండు అక్షంతల గింజలు వేసుకోండి అమ్మా, ఒక నీ చుక్కని.
పూజ అభిషేకం అయ్యాక చేద్దామండి.
ఆయ్
స్వస్తివాచనం చెప్పేసాక అభిషేకం మొదలు.
స్వస్తి వాచనం వేసుకోవాలి అందరూ.
ఓం గణానాం త్వాం గణపతిగం హవామహే, ప్రియాణాం త్వాం ప్రియపతిగం హవామహే, నిధీనాం త్వాం నిధిపతిగం హవామహే. వసో మమ అహమజాని గర్భదమాత్వపజాసి గర్భదం. ఓం స్వస్తి న ఇంద్రో వృద్రశ్రవాః, స్వస్తి న పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తారాక్షో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం పయః పృథివ్యాం పయవోషధీషు పయో దివ్యంతరిక్షే పయోదః పయస్వతి ప్రతిసంతు మహ్యం. ఓం విష్ణోరరాటమసి విష్ణోః స్నప్తేస్తో విష్ణో సూర్యరసి విష్ణో ధ్రువోసి వైష్ణవమసి విష్ణవే త్వా. ఓం అగ్నిర్దేవతా వాతో దేవతా సూర్యో దేవతా చంద్రమా దేవతా వసవో దేవతా రుద్రా దేవతా ఆదిత్యా దేవతా మరుతో దేవతా విశ్వే దేవా దేవతా బృహస్పతిర్దేవతేంద్రో దేవతా వరుణో దేవతా. ఓం ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః ఆపః శాంతిః రోషధయः శాంతిః వనస్పతయः శాంతిః విశ్వే దేవా శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః సామా శాంతిరేధి. ఓం విశ్వాని దేవ సవితుర్ధుర్తాని పరాసవ యద్భద్రం తన్నాసవ. ఓం శాంతి శాంతి శాంతిః. సర్వారిష్టసు శాంతిర్భవతు. అందరూ కూడా ఈ పుష్పాలు నుదుటికి తాకించుకుని ముందుకిచ్చేయండి. వెనకున్న అందరూ కూడా ముందుకిచ్చేయండి.
అమ్మా.
అభిషేకానికి ముందు
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.